ఒకప్పుడు ఐటమ్ సాంగ్స్ కోసం సపరేట్గా కొంతమంది హాట్ బ్యూటీలు ఉండేవారు. లేదు అంటే సపరేట్గా కొంత మోడల్స్ అని, ఐటమ్ గర్ల్స్ అని విదేశాల నుంచి తెల్లతోలు బ్యూటీలను దింపేవారు. ఎందుకంటే హీరోయిన్లు ఇలాంటి పాటలు చేయడానికి నిరాకరించేవారు. కానీ ప్రజెంట్ స్టార్ హీరోయిన్స్ మాత్రం ఐటమ్ సాంగ్స్ చేసేందుకు ఏమాత్రం వెనకాడటం లేదు. క్రేజ్కి క్రేజ్, రెమ్యునరేషన్కి రెమ్యునరేషన్ వస్తుండటంతో అస్సలు వదలడం లేదు. అందులో భాగంగా తాజాగా టాలీవుడ్ యంగ్ హీరోయిన్ శ్రీలీల మరో స్టార్ హీరోతో ఐటమ్ సాంగ్ చేసే ఛాన్స్ దక్కిందట. మెగా హీరో రామ్ చరణ్ నటిస్తున్న crazy project Peddi. Uppena fame Sana Buchibabu దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని Vriddhi Cinemas, Sukumar Writings, Mythri Movies Makers బ్యానర్లుగా సంయుక్తంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా ఇందులో కన్నడ స్టార్ శివరాజ్కుమార్, జగపతిబాబు, దివ్యేందు శర్మ తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఇందులో ఓ మాస్ స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారట బుచ్చిబాబు. దీనికోసం రామ్ చరణ్ సరసన శ్రీలీల స్టెప్పులు చేయబోతుందట. ఈ ఫుల్ ఎనర్జెటిక్ మాస్ సాంగ్తో థియేటర్లు దద్దరిల్లేలా చేయనుందట శ్రీలీల. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియ తెలియనప్పటికీ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.